నమస్కారం, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. నేను మీ గాయత్రి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, నాంపల్లిలో ఫైర్ యాక్సిడెంట్ జరిగిన విషయం అందరికీ తెలిసిందే. లాస్ట్ టైం ఇదే సమయానికి జనవరిలోనే ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. చాలా గుడిసెలు, చాలా షాప్స్ కూడా కాలిపోయినాయి. సో ఇదే టైంకి మళ్ళీ ఈ ఇయర్లోనే ఫర్నిచర్ షాప్ హఠాత్తుగా ఫైర్ యాక్సిడెంట్తో హంతమైపోయింది అనుకోవచ్చు. చాలామంది చనిపోయారు. అసలు ఎంతమంది చనిపోయారు అన్న కౌంట్ కూడా ఇప్పటివరకు బయటికి రాలేకపోయింది. అంటే లాస్ట్ ఇయర్ ఇదే టైంకి జరిగింది, మళ్ళీ ఇదే టైంకి జరిగింది, అందరికీ తెలిసిందే. సో అసలు ఈ దృశ్యాన్ని ఎలా చూసుకోవచ్చు అంటారు?
ఇక్కడ మనము నాంపల్లి ఒకటి మనకి సిటీలో కాబట్టి నాంపల్లి ఒకటి మనకు కనిపిస్తూ ఉంది. ఈ ఫైర్ యాక్సిడెంట్ అవగానే మాధ్యమాలన్నీ కూడా అంటే షూట్ తీసుకోవడం జరుగుతూ ఉంది. అలానే పోలీసులు వారు కానివ్వండి, ఇక్కడ రవాణా శాఖ కావచ్చు, వాళ్ళందరూ కూడా త్వరగానే వాళ్ళకి చాకచక్యంగా వెళ్ళేసి దాని యొక్క ఆపరేషన్ చేస్తూ ఉన్నారు. అన్ని రకాలు జరుగుతున్నా, ఎన్నో రకాలు జరుగుతున్నా కూడా ఇది ప్రభుత్వం వైపరీత్యం అని కూడా చెప్పలేం. ఇక్కడ ఏంటంటే ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. కామన్గా ఇవి జరగడానికి గల కారణాలు చాలా ఉంటాయి, గ్రహరీత్యా చాలా ఉంటాయి. ఇవన్నీ కూడా మనము ముందుగా గ్రహరీత్యా మనం తీసుకున్నట్టయితే కనుక రాహువు ఎక్కువ ఉచ్చులో ఉండడం వలన, అలానే కొన్ని రకాల గ్రహాలతో కొన్ని రకాల గ్రహాల కలయిక వలన కూడా ఇలాంటి ఫైర్ యాక్సిడెంట్ జరుగుతూ ఉంటాయి. మనము ఇంతకుముందు ఒక మీడియా ఒక వీడియోలో మనం చెప్పుకుని ఉన్నాం, రానున్నటువంటి సంవత్సరంలో ఇలాంటి ఫైర్ యాక్సిడెంట్లు ఎక్కువగా జరగబోతున్నాయి అని.
అవును. అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో జరిగినవి చూసుకుంటే మనం వీడియోస్ కూడా చేసాం క్రితంలో.
ఎస్,
అసలు ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఎలా ఉంటుంది గురువుగారు అని.
అవును. దాంట్లో యాక్సిడెంట్లు, ఫైర్ యాక్సిడెంట్లు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. బైక్, కారు లాంటి యాక్సిడెంట్లు జరిగి ఎక్కువ మంది కాలం చేస్తూ ఉంటారు, మృత్యువాత పడుతూ ఉంటారు. ఇలాంటి ఫైర్ యాక్సిడెంట్లు కూడా చాలా జరిగేటువంటి ఆచారం, అవకాశం ఉండదు అని చెప్పుకున్నాం ఉన్నాం. ఇంకా పోతే ఇంకొక విషయం, ఈ గ్రహరీత్యా మనం గమనించినట్టయితే కొన్ని కొన్ని సిటీస్లో అయితే కనుక ఇంకా బాంబు పేలుళ్ళు ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఇంకా బాంబు పేలుళ్ళు కానీ, రసాయన పదార్థాల ద్వారా పేలుళ్ళు చేయటం కానివ్వండి, అలానే పొగ ద్వారా పేలుళ్ళు చేయటం ద్వారా, ఏదైనా వైరస్లు ఎక్కువగా తీసుకురావడం ద్వారా కానివ్వండి, లేకపోతే మంచి మంచి షాపింగ్ మాల్స్ ఉన్నాయి ఈ రోజున, ఎన్నో షాపింగ్ మాల్స్ వచ్చాయి ఈ రోజున, గ్రేటెడ్ కమ్యూనిటీ షాపింగ్ మాల్స్ ఉన్నాయి ఈ రోజున. అలాంటి కమర్షియల్ షాపింగ్ మాల్స్లో కూడా ఫైర్ యాక్సిడెంట్ అయ్యేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి రానున్న కాలంలో. అది కూడా ఒకసారి మనం చూసుకోవాలి. ఇలాంటి హైదరాబాద్ లాంటి సిటీస్లో కొన్ని వందల షాపింగ్ మాల్స్ వచ్చినాయి ఈ రోజుల్లో. ఒకప్పుడు థియేటర్లో ఉన్న స్థలాలన్నీ షాపింగ్ మాల్స్ అయిపోయినాయి. వాటిల్లో కూడా ఫైర్ యాక్సిడెంట్ జరిగేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి రానున్న రోజుల్లోనూ.
మళ్ళీ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని అంటారు?
జాగ్రత్తలు అంటే వీరికి ముఖ్యంగా ఆ ఫైర్ యాక్సిడెంట్ జరిగేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది ఒక బిల్డింగ్కి, వాళ్ళ బిల్డింగ్కి ఒక ఆయు ఉండాలి.
ఆ ఫైర్ యాక్సిడెంట్ జరగగానే చాలా అంటే పొగతో నిండిపోయింది, ఎవరు కూడా బయటకి రాలేని స్థితిలో ఉన్నారు. ఆ స్థితి అయిపోయింది అక్కడ.
ఇక్కడ ఏమవుతుందంటే అక్కడ మోతాదుకు మించినటువంటి యాక్టివిటీస్ పెట్టుకోవటం, మంచి క్వాలిటీ వైర్లు వాడకపోవటం, ఎత్తు అనేది ఆ షాపులకు కానీ ఆ షాపింగ్ మాల్స్ కానీ ఎత్తు కా కమర్షియల్ లేకపోవటం, ఇక కొత్త కంపెనీలు ఎన్నో వస్తూ ఉన్నాయి ఈ రోజున, మంచి కంపెనీ సంబంధించినటువంటి దానికి సంబంధించిన మెటీరియల్ వేయకపోవటం. ఈ రోజుల్లో ఏమవుతుందంటే ఒకప్పుడు చిన్న చితక లాంటి ఇళ్ళు షాపింగ్లు ఉండేవి, ఇండిపెండెంట్గా కట్టించుకునేవాళ్ళు.
అవును. ఉమ్, ఉమ్. ఇప్పుడు అలా కాదు. ఉమ్.
ఇప్పుడు ఏమవుతుందంటే ప్రతిదీ కాంట్రాక్ట్ బేస్ అయింది. ఇప్పుడు బిల్డింగ్ కట్టాలంటే కాంట్రాక్ట్ బేస్, ఇంట్లో ఏదైనా పని చేయించాలంటే కాంట్రాక్ట్ బేస్. ఇంత ఇంతమంది వస్తాం, ఇంత మెటీరియల్ అవుతుంది, ఇంత కావాలి, మీరు ఎంతన్నా ఇవ్వండి, నా నాసి రకమే వేస్తారు బిల్డర్స్ కావచ్చు, వీళ్ళంతా కూడా వారి డబ్బు కోసం నాసి రకమే వేస్తారు. ఇది కామన్గా అందరికీ తెలిసిన విషయమే.
ఉమ్.
ఇలా నాసి రకం వాడినటువంటిది ఏమవుతుంది, ఆడ ఉండదు, ఆటోమేటిక్గా ఏదో రకంగా తొందరగా పడిపోవటం లాంటివి జరుగుతూ ఉంటాయి. పెద్ద పెద్ద డెబ్బై ఐదు అంతస్తులు ఉన్నటువంటి భవనాలు కూడా కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ బేస్ చేస్తున్నారు. ఎవరు కడుతున్నారండి ఓన్గా ఈ రోజుల్లో?
ఉమ్.
దాని మెయింటెనెన్స్ ఎవరు చూస్తున్నారండి? ఇప్పుడు ఫైర్ కానీ దానికి సంబంధించినటువంటి ఫైర్ సంబంధించినటువంటి విధానం ఉందా, సర్టిఫికేషన్ ఉందా, దానికి చెకింగ్ ఉందా, అర్బల్ ఉందా, లేకపోతే దానికి వెరిఫికేషన్ ఉందా? ఏమి లేదు కదా, దాని ప్రమాణాలు లేవు కదా. ఆడ ప్రమాణాలు లేనటువంటి శాస్త్ర ప్రకారంగా ఖచ్చితంగా ఫైర్ యాక్సిడెంట్లు అవుతాయి. ఎంప్లాయీస్ కూడా వాళ్ళకి ఏం తెలియదు, మనం చూసుకోవాలి.
ఉమ్.
ఫైర్ యాక్సిడెంట్ అవటం వలన మనం ఇబ్బంది పడతామని మనం తెలుసుకోవాలి.
అది చిన్న ఫైర్ యాక్సిడెంటే, అక్కడ గ్రౌండ్ ఫ్లోర్లో స్ట్రాంగ్ కెమికల్స్ ఉండడం వల్ల ఆ ఫైర్ యాక్సిడెంట్ ఇంకెక్కువ అయింది.
ఇక దాంట్లో ఫైర్ యాక్సిడెంట్ అవడానికి కెమికల్స్ కాదండి, పక్కనే అగ్నిగుండం పెట్టినా కూడా ఫైర్ యాక్సిడెంట్లు ఎందుకు అవుతాయండి?
ఉమ్.
సరైనటువంటి మోతాదులో లేకపోవడం వల్ల, అక్కడ ఉన్నటువంటి టెంపరేచర్కి అంటే అక్కడ ఉన్నటువంటి ఏదైతే ట్రాన్స్ఫార్మ్ ఉందో దానికి తగ్గట్టు కాకుండా ఎక్కువగా బరువు వేయటం, పవర్ అనేది ఎక్కువగా వాడటం, దీని ద్వారానే ఫైర్ యాక్సిడెంట్లు అనేది అవుతూ ఉంటాయి.
ఉమ్, ఉమ్. ఉహుం.
ఈరోజు వచ్చినటువంటి ఎలక్ట్రికల్ బల్బులు ఉన్నాయి అన్ని, వాటి ద్వారా ఫైర్ యాక్సిడెంట్ అవ్వవు. మనకి పాతగా క్యాండిల్ బల్బులు అంటారు, ఎక్కువ పర్సంటేజ్ ఉంటుంది వాటిల్లో, ఇన్ని ఫోకస్ అనమాట.
ఉమ్.
వంద క్యా thousand candles, five hundred తా క్యా ఓట్స్, ఇలా ఓట్స్లో ఉండేటువంటి బల్బులు ఉంటాయి, వాటి ద్వారా ఎక్కువ కాలుతుంది. తర్వాత ఫైర్స్ అయ్యేటువంటి బ్యాటరీస్ ఉంటాయి కొన్ని, వాటి ద్వారా జనరేటర్స్, వీటి ద్వారానే ఫైర్ యాక్సిడెంట్ అవుతూ ఉంటాయి. ఎక్కడైనా వైండింగ్లో జాయింట్స్ చేయకపోవటం ద్వారా ఫైర్ యాక్సిడెంట్లు అవుతూ ఉంటాయి.
ఉమ్.
వాటిని చెక్ చేయకపోవడం ద్వారా ఫైర్ యాక్సిడెంట్, ఒక ఒక వైరు హీట్ ఎక్కడం ద్వారా కూడా ఫైర్ యాక్సిడెంట్ అవుతూ ఉంటుంది. ఇక్కడ కెమికల్ అనేది అది ఏమి ఉండదు, అట్లాగా కెమికల్స్కు సంబంధం ఉండేటువంటి విషయం కాదు.
ఉమ్.
అక్కడ మన రోజు ఉండేటటువంటి కెమికల్సే కదా అది.
అదే పోలీస్ వాళ్ళు అయితే మీకు కెమికల్స్ వల్లనే అని అంటున్నారు.
కరెక్టే అండి.
ఉమ్.
ఇప్పుడు వాళ్ళు ఏదో ఒకటి చెప్పాలి కదా, మరి ఇప్పుడు కేసుని చోడించడానికి ఏదో ఒకటి ఉండాలి కాబట్టి ఇప్పుడు కెమికల్స్ రోజు ఉండేవి కదా, ఆ రోజు ఎందుకు అవుతుంది?
అవును.
వాళ్ళ టైం బాగాలేదు అంతే. ఆ రోజు ఎందుకు, రోజు అక్కడ ఉండే కెమికలే కదండి. కొత్తగా వచ్చి ఎవడన్నా పెట్రోల్ పోసాడా, కొత్తగా వచ్చి ఎవడన్నా డీజిల్ పోసాడా, కొత్తగా వచ్చి రసాయనం వాడాడు అక్కడ ఏమైనా? లేదు కదా, రోజు ఉండే కెమికలే కదా అవి.
హ్మ్. హ్మ్.
మరి ఆ రోజు ఎందుకని ఫైర్ యాక్సిడెంట్ అంటే అక్కడ నాణ్య రకమైనటువంటి సరుకులు వాడకపోవటం వలన, నాసి రకమైనటువంటి వైరింగ్ చేయటం వలన, అలాంటివి కొంచెం కొంచెం ఉపయోగించేవి, ఉపయోగపడేవి ఇంటికి సంబంధించినటువంటి కానీ కమర్షియల్ కాంప్లెక్స్కి సంబంధించింది కానీ ఒక ప్రమాణికాలు పెట్టుకోవాలి. ఎవరికైతే మనం కాంట్రాక్ట్ ఇస్తున్నామో ఆ కాంట్రాక్టర్ మీద మనం మనిషి అనే అతను ఒక అతను పెట్టుకోవాలి. పెట్టుకుంటే అప్పుడు మనం వాళ్ళు వాడినటువంటి వస్తువులకి నాణ్యత ఉందా, డబ్బులే తీసుకుంటున్నారా, నాణ్యత కలిగినటువంటి వస్తువులకి డబ్బులు తీసుకొని నాసిరకం వేయటం వలన ఫైర్ యాక్సిడెంట్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి, బిల్డింగ్లు బిల్డింగ్లు కూడబడేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జనవాళి మానవాళికి చాలా ఇబ్బంది కలిగిస్తాయి. కాబట్టి మనము దాన్ని మెటీరియల్ సైతం కూడా మంచి ఒరిజినల్ అయినటువంటి వస్తువులు వాడటం ఒకటి ఇక్కడ ఉంటుంది. మరొకటి, కొన్ని సంవత్సరాల తర్వాత పాత బిల్డింగ్లని కూల్చాలి, పడివేయాలి, లేదంటే కనుక రీమోల్డ్ చేసుకోవాలి రీమోల్డ్ చేసుకోవాలి అలాంటి వ్యవస్థ.
అవును.
ఎందుకంటే కమర్షియల్ కాంప్లెక్స్ అంతలో డబ్బులు వస్తాయి వాళ్ళకి, అవి మొత్తం బ్యాంకులను స్విస్ బ్యాంకులను దాచిపెట్టుకోకుండా వాళ్ళ విచ్చలవిడి తత్వంతో ఎదుటి వాళ్ళు నాశనం అయిపోకుండా, వాళ్ళ ఇంట్లో పిల్లలు పెద్దలు అందరూ కూడా వేరే వ్యసనాలకి బానిస అవ్వకుండా, డబ్బుల కోసం బానిస అవ్వకుండా బద్ధకం ఎక్కువైపోయి అల్లాడిపో చచ్చిపోతున్నారు జనం ఉన్నారు.
ఖచ్చితంగా. హ్మ్. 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 అది ఫర్నిచర్ షాప్ అంటేనే మోస్ట్లీ మిడిల్ క్లాస్ వాళ్ళే ఉంటారు. అందులో ఓనర్ లేకపోవచ్చు.
పెట్టుకునే వాళ్ళే ఉంటారండి. ఓనర్స్ చేయించాలి. ఇట్లా ఓనర్స్ అనేది చేయించుకోవాలి కదా.
హ్మ్.
బిల్డింగ్ రెంట్కి ఇస్తున్నామంటే అయిపోదు కదండి. డబ్బులు వచ్చేస్తున్నాయి కదా నాకు అనుకుంటే సరిపోదు. అలాంటి అవన్నీ కూడా హైడ్రాలో రావాల్సినటువంటి బిల్డింగ్స్ అవన్నీను. హైడ్రాలో రేవంత్ రెడ్డి గారు అక్కడ ఇక్కడ పడేస్తున్నారు కానీ మొత్తం అమీర్పేట నుంచి నాంపల్లి వరకు మొత్తం కూలగొట్టాల్సినటువంటి హైడ్రాలు ఇవి. ఈ ఎవ్వరికి కూడా రిజిస్ట్రేషన్ లేనటువంటి భూములు ఇవన్నీను. ఎవ్వరికి కూడా ఐదారు సార్లు రిజిస్ట్రేషన్ భూములు ఇవన్నీ కూడా ఎస్సెంట్ భూములు.
హ్మ్. హ్మ్.
ఒకప్పుడు మనకు రాజ్యాంగంలో మనం చూసుకున్నట్టయితే హైదరాబాద్లో ఇవన్నీ కూడా ఎస్సెంట్ భూములు.
అవును. అవును.
ఇప్పుడు అమీర్పేటలో ఉన్నట్టు ఆర్ఎస్ బ్రదర్స్ కావచ్చు, ఆర్ఎస్ బ్రదర్స్ కాంప్లెక్స్లు కావచ్చు, అలానే నాంపల్లిలో ఉన్నటువంటి అన్ని రకాల భవనాలు కూడా ఈ రోజుల్లో ఈ హైదరాబాద్ చూసుకుంటే ఏది కూడా రిజిస్ట్రేషన్ లేదు.
హుహు.
ఇప్పటికీ అక్కడ నాణ్యత లేదు, ఇప్పటికీ అక్కడ ఒక ప్రమాణిక లేదు, ఒక బాధ్యత లేదు. డబ్బులు తీసుకుంటున్నారు. అప్పుడెప్పుడో సంపాదించుకొని వాళ్ళ తాత తరంలో అనంతరంలో మోసాలు చేసి ఒక్కోళ్ళ మీద ఆరుగురు ఏడుగురు రిజిస్ట్రేషన్ చేయించి ఈ రోజు కూడా చాలామంది ఉన్నారండి క్లయింట్స్. కోర్టు చుట్టూ తిరిగేళ్ళు ఉన్నారు, ఎన్నో రకాల కోర్టుల్లో వేసిన వాళ్ళు ఉన్నారు, కేసులు డబ్బులు గొంజేసిపోతూ ఉన్నారు. ఎందుకంటే మైత్రివనం మొత్తం కూడా అవే ఉన్నాయి.
అవును.
మైత్రివనం మొత్తం కాంప్లెక్స్లన్నీ కూడా ఏమున్నాయండి మైత్రివనంలో?
అన్ని షాప్స్.
పంజగుట్టలో ఏమున్నాయండి?
అన్ని షాప్స్.
మొత్తం కూడా చూసుకుంటే రోడ్డు ఇరువైపులో ఉన్నటువంటి దుకాణాలు కావచ్చు, షాప్స్ కావచ్చు, కమర్షియల్ కాంప్లెక్స్లు కావచ్చు, హౌసులు కావచ్చు, బిల్డింగ్లు కావచ్చు, ఈ రోజున అపార్ట్మెంట్లు కావచ్చు, ఇవన్నీ కూడా హైడ్రాలో పోవాల్సినవి కదా అసలు.
హ్మ్. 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 అన్నీ ఆక్యుపైడే.
రేవంత్ రెడ్డి గారు చూడకుండా ఉంటారా?
హ్మ్.
హైడ్రాలో పోవాల్సినవి ఇవన్నీను, ఇవన్నీ కూడా హైడ్రా కింద సంబంధించినవి. ఈ రోజు కూడా అండి కొన్ని కొన్ని కాంప్లెక్స్లు చూస్తే ఆ రెంట్లు తీసుకుని వెళ్ళిపోయేలాగానే ఉన్నారు కదా, దాని ప్రమాణికలు పట్టించుకునే వాళ్ళు లేకుండా పోయింది ఈ రోజుల్లోనూ.
అలాంటి వాటికి ఫైర్ యాక్సిడెంట్లు ఇంకా అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడైనా సరే అలాంటి బిల్డింగ్ల నుండి కూలగొట్టడమా, లేకపోతే రిమూవ్ చేయటమా, మోటివేషన్ చేయించుకోవడమా, ఇలాంటి ఫైర్కి సంబంధించిన ప్రతి పది సంవత్సరాలకు ఒకసారైనా చెక్ చేసుకుంటూ ఉండాలి. వైరింగ్ అనేది మార్చుకుంటూ ఉండాలి. ఇలాంటి ప్రమాణికాలు లేనటువంటి బిల్డింగ్స్కి సీజ్ చేయాలి.
హ్మ్.
ఇలాంటి చట్టం ఒకటి రావాలి. హైడ్రా లాంటి చట్టం ఒకటి వస్తేనే ఇలాంటి వాళ్ళకి కొంచెమైనా ఇది ఉంటుంది. రెంట్లు తీసుకునే వాళ్ళండి, బీభత్సమైన రెంట్లు అండి. ఆ రెంట్లు తీసుకున్నప్పుడు ఏం చేస్తారండి? పిల్లలకి ఇస్తారు. ఆ పిల్లలు ఏం చేస్తారండి? ఒక రేంజ్ ఓవర్ కారులో తిరుగుతూ ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టుకుంటూ రోడ్ల మీద తిరుగుతూ విచ్చలవిడితనంతో పోతూ నాశనం అయిపోతూ ఉంటారు. పబ్బుల చుట్టూ తిరిగేసి అమ్మాయిలను అబ్బాయిలను పటాయిస్తూ ఉంటారు.
అవును. హ్మ్.
ఆ తల్లిదండ్రులు తెలియదండి? తెలియదంటే విచ్చలవిడితనం, కష్టపడినటువంటి డబ్బు కదా, వాళ్ళు ఎవరో ఆస్తులు ఇస్తారు, ఆ డబ్బుని వీళ్ళు గుంజేస్తూ ఉంటారు.
హ్మ్.
అట్లా ప్రమాణాలు ఏమి ఉండవు బిల్డింగ్లకి బిల్డింగ్లకి. ఇలా మరణించే వాళ్ళు, ముచ్చోత పడేవాళ్ళు వీళ్ళే పోతారు కదా. రెంట్కి ఇస్తే అయిపోతుంది లక్షల రూపాయలు. ఈ రోజుల్లో ప్రతి కష్టపడేవాడు కూడా ఏడు కోటి రెంట్ ఇవ్వాల్సి వస్తూ ఉంది. ఈ వ్యవస్థ పోవాలి.
హ్మ్.
ఈ వ్యవస్థ పోవాలంటే రేవంత్ రెడ్డి గారు వాళ్ళు ఇంకా పది మంది రావాలి, సీఎం లాంటి వాళ్ళు ఇంకా అన్ని రాష్ట్రాల్లో వస్తే కానీ ఇలాంటి జరుగుతుంది. ఇలాంటి హైడ్రా చట్టాలు ఇంకా ప్రతిష్టంగా చేసుకోవాలి. ఇలాంటి బిల్డింగ్లు అన్నీ కూడా కూల్చివేత చేయాలి, అది మోటివేషన్ చేయాలని ఒక నినాదం తీసుకొస్తేనే ఏదైతే చిన్నగా చిన్నగా మనకి తెలంగాణ రాష్ట్రాల్లో కొన్ని కొన్ని తీసుకొచ్చే ఉన్నారు. ఆర్టీ ఆర్టీఓ సంబంధించినటువంటిది, హెల్మెట్ లేకపోతే అప్పటికప్పుడు చలమ చలానా వేటు లాంటివి కొన్ని కొన్ని జీవోలు తీసుకొస్తూ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అలానే హైడ్రాని బలోపేతం చేసుకుంటూ ఏ హౌస్ అయినా సరే, ఏ అపార్ట్మెంట్ అయినా సరే, ఏ కమర్షియల్ కాంప్లెక్స్ అయినా సరే ఓనర్ చేతిలో ఉంటుంది కాబట్టి ఓనర్ వేరే వాళ్ళకి ఇచ్చేటప్పుడైనా వేరే వాళ్ళకి ఇవ్వనప్పుడైనా సరే డబ్బులు రెంట్ తింటున్నాడు కాబట్టి ఆ రెంట్లో సంవత్సరం పొడుగుతూ ఉన్నది కాదు, నెల మొత్తంలో వచ్చే రెంట్కి ఆ హౌస్కి సంబంధించినటువంటి మరమ్మతులు ఉన్నాయా లేదా, వాటర్ వస్తుందా లేదా, సరైనటువంటి మెయింటెనెన్స్ ఉందా లేదా అనేది కనుక జీవో రిలీజ్ చేయకపోతే ఇలాంటి ఫైర్ యాక్సిడెంట్లు వచ్చేటువంటి అవకాశాలు ఇంకా మరెన్నో రాకపోవచ్చని, ఇంకా మరెన్నో వస్తాయని కూడా చెప్పడం జరుగుతూ ఉంది.
అవి చూసుకోవాలి. హ్మ్.
అలానే ఇవన్నీ కూడా రావడానికి ఒక రకంగా గ్రహాల కారణం అయితే కనుక మరోటి మన చేతకానితనం అని చెప్పుకోవచ్చు.
హ్మ్.
అలానే ఈ ప్రమాణాలికాలు సరిగా లేకపోవడం వల్ల ఈరోజు కట్టేటువంటి కోకాపేట కావచ్చు, హైబర్ సిటీ కావచ్చు, ఏదైతే బిల్డింగ్స్ ఉన్నాయో వీటన్నిటికీ ఒక జీవో తీసుకొని రావాలి. వీటి మీద ఒక జీవో వేయాలి కూడా. వీటి మీద ఎలాంటి జీవో ఉండాలి అంటే కనుక ఖచ్చితంగా ఆ మెయింటెనెన్స్ చేసే వర్కర్స్ కావచ్చు, అక్కడ బిల్డర్కి ఇచ్చే కాంట్రాక్టర్లు కావచ్చు, ఆ కాంట్రాక్టర్ సరైనటువంటి వస్తువులు తీసుకొస్తున్నారా లేదా, వారు సరైనటువంటి ప్రమాణికాల ప్రకారంగా రిజిస్ట్రేషన్ బై వాళ్ళు సరిగా మోటివేషన్ చేస్తున్నారా లేదా, పెయింట్ అయినా కావచ్చు, కన్స్ట్రక్షన్ అయినా కావచ్చు, ఇనుమైనా కావచ్చు, ఇటుకైనా కావచ్చు, కన్స్ట్రక్షన్ చేసే ప్రతిదీ కూడా గమనిస్తూ ఉండాలి.
అవును. ఖచ్చితంగా. హ్మ్.
చిన్న చిన్న సూక్ష్మ సంబంధించినవి కూడా. లేకపోతే కనుక ఖచ్చితంగా ఇలాంటివి ఇంకా జరగలేవు అని చెప్పలేము, చాలా జరుగుతాయి. ఇక ముచ్చువద పడ్డ వాళ్ళందరికీ కూడా ఏమి చేయలేనటువంటి పరిస్థితిలో ఉన్నాం, నిస్సహాయ స్థితిలో ఉన్నాం. ఇలాంటి మరొక్కసారి ఇంకా ఇలాంటి ఘటనలు ఎక్కడ కూడా జరగకుండా ఉండేలాగా దాన్ని ప్రమాణికగా తీసుకొని ప్రభుత్వం కూడా చొరవ చేసుకొని ఇలాంటి ఏదైనా తీసుకొస్తేనే అందరికీ కూడా పని లేకుండా ఉంటుంది కాబట్టి పని కల్పించేలా చేసుకోవచ్చు. కాబట్టి ఇలాంటి గ్రహాల సంగతి మేము చూసుకుంటాము. ఇక్కడ ఉన్నటువంటి సంగతి లోక కళ్యాణార్థకం చూసే వాళ్ళకి యజ్ఞయాగాలు చేసుకుంటూ శాంతి హోమం చేసేలాగా మేము చేస్తాము, అవి గురువులు చేస్తారు. కాకపోతే ప్రభుత్వాలు చేయాల్సిన పని కూడా ఉంది కాబట్టి అది ప్రభుత్వాల దృష్టికి తీసుకొని వెళ్ళేసి ఇలాంటి హైడ్రా లాంటి చట్టాలు మరో బలోపేతం చేసేసి అలాంటి వాటిని అరికట్టదిగా చేసుకుంటే కనుక మరొకసారి ఇలాంటి ఫైర్ యాక్సిడెంట్ అవ్వటం కానీ రోడ్డు మీద యాక్సిడెంట్ అవ్వటం కానీ జరగకుండా ఉంటుంది.
హ్మ్.
ఇది ఏంటంటే దేవుడికి సంబంధించిన విషయమే కాకపోయి ఉండొచ్చు, అలాగా గ్రహాలకు సంబంధించిన విషయమే కాకపోయి ఉండొచ్చు. కానీ ఇక్కడ ఏంటంటే మన ప్రభుత్వాలు కూడా చొరవ చేసుకుంటూ ఉండాలి. ఎన్ని రకాల చొరవ చేసుకున్నా చేసి చేస్తూనే ఉన్నారు. డబ్బుకి లోకం దాసోహం కాబట్టి డబ్బు ఉంటే చాలు, ఎవడి పోయినా పర్వాలేదు.
అవును.
అలాంటి వాళ్ళకి కళ్ళ కట్టినట్టుగా చూపించాలి, వాళ్ళకి అనుభవం వచ్చేలా చేయాలి.
ఉమ్, ఉమ్.
ఇందులో మరణించిన వాళ్ళు ఆ ఇంటి ఓనరో లేకపోతే ఆ ఇంట్లో మనవరాళ్ళు మనవలో ఉంటే వాళ్ళకి తెలిసి వస్తుంది.
అవును.
కాబట్టి ప్రతి ఒక్కరు నాణ్యత లేనటువంటి సరుకు వాడటం వలన, నాణ్యత లేనటువంటి వైరింగ్ వాడటం వలనే ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఎక్కువ లోడ్ వేయటం వలన ట్రాన్స్ఫార్మర్ మీద కూడా ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి అలాంటివి జరగకుండా చూసుకునే దానికి ఒక మెయింటెనెన్స్ అనేది ఖచ్చితంగా పెట్టుకుంటే కనుక వీరికి జరగకుండా.
ఇలాంటి ముందు ముందు చూడకుండా ఉంటాం తప్పకుండా గురుగారు. ధన్యవాదాలు.